Dhruva సినిమాతో ram charan ఎల్లుండి థియేటర్లలో సందడి చేయబోతున్నాడు. ఇప్పటికే ఈ సినిమా ట్రైలర్స్ కు మంచి రెస్పాన్స్ వచ్చేసింది. పైగా ఈ చిత్రం మాతృక తని ఒరువన్ తమిళంలో ఎర్రగా తీసేసింది. ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ తో పాటుగా నాలుగు పాటలను నాలుగు నిమిషాల నిడివితో జనం ముందుకు తెచ్చేశారు చిత్ర యూనిట్. ఈ రోజు లేటెస్ట్ గా ఒక నిమిషం ఇరవై సెకండ్ల నిడివి గల ఓ సీన్ ని కూడా ప్రేక్షకుల ముందుకు తెచ్చేశారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటిగా ధృవ చిత్రం కంటెంట్ ను ప్రేక్షకులు ముందుంచారు. సహజంగా మాస్ చిత్రాలకు కథాబలం తక్కువ, కథనం సరిగ్గా ఉంటే చాలు రికార్డుల దుమ్ము దులిపేస్తాయి. ఇప్పటికే తమిళంలో విజయం సాధించిన ఈ సినిమాపై మెగా హీరో అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో ఓ పాజిటివ్ రెస్పాన్స్ ను తీసుకురావడంలో సినిమా యూనిట్ సక్సెస్ అయిందని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో మాస్ చిత్రాల విడుదలలు కూడా బాగా తగ్గాయి. Ram Charan out and right mass హీరోగా ఎనర్జెటిక్ గా కనిపిస్తున్నాడు. మరి ఇప్పటి ట్రెండ్ ను ఈ సినిమా అందుకుంటుందా అంటే అది తెలుసుకోవడానికి మరో నలభై గంటల నిరీక్షణ తప్పదు. ఈ సినిమా బాగుండాలని కోరుకుందాం. ram charan హిట్ కొడతాడని ఆశిద్దాం.